ఓం విఘ్నేశ్వరాయ నమః. శ్రీమద్ Ramayanam అయోధ్య kanda 11వ అధ్యాయము. ఈ మాటలు విన్న దశరథుడు కైకేయ వంక చాలా అసహ్యంగా చూసి, చూడు చూడు, నీ వల్ల నాకు ఈనాడు ఎలాంటి పరిస్థితి వచ్చిందో అన్నట్లు చూశాడు. కానీ కైకేయ మాత్రము వాళ్ళనిక్కడి నుంచి తొందరగా పంపించేయి అన్నట్టు సైగ చేసింది. ఇది గమనించిన సుమంతుడు ఆగ్రహంతో, పర్వతాలను ఎలా కదపలేమో అలాంటి ధీరుడు మహారాజు, సముద్రము ఏ విధంగా శోభించదో అలాంటి గాంభీర్యం కలవాడు మహారాజు. అలాంటి మహారాజు నిన్న రాత్రి నుంచి ఏడుస్తున్నాడు, నిన్ను బ్రతిమిలాడుతున్నాడు. ఇన్ని చేసినా నీ మనసు కరగలేదు. నిన్ను చూస్తుంటే నాకొక విషయం గుర్తుకొస్తుంది. అదేమిటంటే, ఆడపిల్ల 90% తల్లినే పోలి ఉంటుంది. మరి నీకు నీ తల్లి పోలిక రాక ఇంకెవరి పోలిక వస్తుంది? నీ తల్లి గురించి మాకందరికీ తెలుసు. నీ తండ్రి గారికి సర్వప్రాణుల మనసులోని విషయాలను, వాటి భాషను అర్థం చేసుకునే విద్య తెలుసు. కైకేయ మహారాజు ఒకసారి మీ తల్లితో కలిసి ఉన్నప్పుడు ఆ తల్పం పక్క నుంచి ఒక చీమ వెళ్ళిపోతుంది. దాని పేరు జృంభ. ఆ చీమ వెళ్ళిపోతూ తన పక్కన ఉన్న మరొక చీమతో ఏదో చెప్పింది. కైకేయ మహారాజుకి అన్ని ప్రాణుల భాష అర్థమవుతుంది కాబట్టి ఆ చీమ మాటలు విన్న కైకేయ మహారాజు పక్కున నవ్వాడు. అప్పుడు నీ తల్లి ఎందుకు నవ్వావు అని రాజును అడిగింది. ఆ చీమల మాటలు వింటే నాకు నవ్వొచ్చింది, అందుకే నవ్వాను అన్నాడు. ఆ చీమ నా మీద ఏదో పరిహాసం ఆడింది, అందుకే నువ్వు నవ్వావు. అసలు ఈ చీమ ఏమందో చెప్పు అంది. నాకు ఈ విద్య నేర్పిన మహానుభావుడు ఒక నియమం పెట్టాడు. దాని ప్రకారము నేను నాకు అర్థమైన విషయాలు బయటికి చెబితే నా తల 1000 ముక్కలు అవుతుంది, అందుకని నీకు చెప్పలేను అన్నాడు. అప్పుడు ఆమె, నీ తల 1000 ముక్కలైతే నాకొచ్చిన నష్టమేముంది, నువ్వెందుకు నవ్వావో నాకు చెప్పాల్సిందే అంది. అప్పుడు ఆ కైకేయరాజు తనకి విద్య నేర్పిన మహానుభావుడి దగ్గరికి వెళ్ళి జరిగింది చెప్పాడు. నిజం చెప్పి నా తల పోగొట్టుకోనా, చెప్పకుండా నా తల కాపాడుకోనా అన్నాడు. నీ తల 1000 ముక్కలవుతుందన్న విషయం చెప్పమందంటే ఆమె ఎంత గొప్పదో అర్థమవుతుంది. ఆమె మళ్ళీ పట్టుబడితే నువ్వు ఆమెను వదిలేయి అన్నాడు. అంత మంకుపట్టు పట్టిన స్త్రీ నీ తల్లి, అందుకని నీకు ఆమె పోలికే వచ్చింది అన్నాడు. అప్పుడు దశరథుడు ఆ కైకేయకు ఎన్ని చెప్పినా ప్రయోజనం ఉండదు. మీరు కొన్ని వందల రథాలను, చతురంగ బలాలను, ఏనుగులను, గాయకులను, నాట్యబృందాలు సిద్ధం చెయ్యండి. రాముడు ఎక్కడ విడిది చేస్తే అక్కడ మధురాన్నం వండగలిగే వంటగాళ్లను సిద్ధం చెయ్యండి. 14 సంవత్సరాలు రాముడు హాయిగా గడిపి రావటానికి కావలసిన ధనరాశులు పంపండి, పట్టు చీరలు పంపండి, రాత్రి ఆయన విడిది చేయటానికి డేరాలు పంపండి. 14 సంవత్సరాలు రాముడు ఎక్కడికి వెళితే అక్కడికి వెళ్ళాలి అని శాసనం చేస్తున్నా అంది. ఆ మాటలు విన్న కైకేయ ఇలా అంది. పూర్వం నీ వంశంలో సగర చక్రవర్తి అసమంజసుడితో కట్టుబట్టతో అడవులకు పంపించాడు. నువ్వేమో ఇవాళ రాముడి వెనకాల చతురంగ బలాలు పంపిస్తున్నావు. నువ్వు సారమంతా తీసుకెళ్లి రాముడి వెనకాల పంపిస్తున్నావు. మిగిలిన పిప్పిని భరతుడికి ఇస్తున్నావు. అలా అయితే మాకీ రాజ్యం అవసరం లేదు అంది.
అక్కడే ఉన్న సిద్ధార్థుడనే మంత్రి అసమంజసుడు పిల్లలని సరయూ నదిలో తోసేసి వాళ్ళు మరణిస్తే వేడుక చేసుకున్నాడు. అప్పుడు ప్రజలందరూ ఈ విషయాన్ని సగరుడికి చెప్పగా తన కుమారుడు తప్పు చేస్తున్నాడని అరణ్యాలకు పంపించాడు. రాముడికి అసమంజసుడికి పోలిక. రాముడి ప్రవర్తనలో ఒక్క దోషం నువ్వు నాకు చెప్పు. అలా చెప్పగలిగితే నువ్వే కాదు, మేమే రాముడిని అరణ్యాలకు పంపించేస్తాము అన్నాడు. కైకేయ ఏమీ మాట్లాడలేకపోయింది. అప్పుడు దశరథుడు ఈ కైకేయ రాముడిలో దోషం ఎంచగలదా? అప్పుడు దశరథుడు ఈ కైకేయ రాముడిలో దోషం ఎంచగలదా? కైకా, నువ్వు నన్ను వరం అడిగినప్పుడు రాముడు అరణ్యాలకు వెళ్ళాలి అన్నావు. రాముడి వెనకాల ఎవరెళ్ళకూడదు అని అడగలేదు. నేను నీకు అలా వరం ఇవ్వలేదు. అందుకని నువ్వు నాకు ఎదురు చెప్పలేవు. నేను శాసించినట్లు చతురంగ బలాలు రాముడి వెనకాల వెళతాయి అన్నాడు.